MTV telugu digital media. మరి మేమంతా సిద్ధం. రాష్ట్రంలో ఎన్నికల బస్సు యాత్ర చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న ఇదే సమయానికి విజయవాడలో జరిగిన ఘటనకి మరి కంటిపైన దెబ్బ తగలటం వల్ల ఈరోజు వైద్యుల సలహా మేరకు వారి యొక్క బస్సు యాత్ర నిలుపుదల చేశారు. మళ్ళీ రేపటి నుండి బస్సు యాత్ర స్టార్ట్ కాబోతుంది. ఒక షెడ్యూల్ కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం రిలీజ్ చేసింది. రేపు మధ్యాహ్నం ప్రస్తుతం కేసరపల్లిలో ఉన్నారు. కేసరపల్లి నుండి రేపు మధ్యాహ్నం అంటే గన్నవరం నియోజకవర్గం పరిధిలోని కేసరపల్లి ప్రాంతంలో వారు బస చేస్తున్నారు. రేపు మధ్యాహ్నం 3 గంటలకి గన్నవరం నుండి బయలుదేరతారు. అదేవిధంగా 6 గంటలకి చిన్నవుడ్డుపల్లి, 9 గంటలకి ఆత్కూరు మీదుగా Pottipadu, Telaprolu cross, Ampapuram, Kodurupadu, Veeravalli cross, Hanuman junction, Perikidu, Kanumolu, Arugolanu, Puttagunta near Jonnapadu. Jonnapadu నుండి బయలుదేరి జనార్దనపురం, నాగవరప్పాడు, అదేవిధంగా Jonnapadu, Puttagunta, Arugolanu, Perikidu, Hanuman junction cross, Bommuluru, Eluru cross. అంటే ఏలూరు మీదుగా, ఏలూరు బైపాస్ రోడ్డు మీదుగా రేపు ఏలూరు బైపాస్ మీదుగా దెందులూరు క్రాస్ అవుతారు. Denduluru bypass, Eluru bypass, Denduluru bypass, అదేవిధంగా గుండుగొలను, పాతూరు, భీమడోలు, కురెళ్ళగూడెం, పోళ్ళ, కైకరం, చేబ్రోలు. అక్కడ నుండి చేబ్రోలు వరకు వచ్చిన తర్వాత నైట్ ఆల్ట్ ఉంగుటూరు నియోజకవర్గ పరిధిలోని నారాయణపురంలో రేపు రాత్రికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస చేరున్నారు.
అక్కడ నుండి రేపు రాత్రికి బస చేసిన తర్వాత ఎల్లుండి ఉదయం, ఎల్లుండి అంటే ఎల్లుండి మధ్యాహ్నం, ఎల్లుండి ఉదయం కార్యకర్తలతో సమావేశం అవుతారు, ముఖ్య నేతలతో తటస్థులతో మాట్లాడతారు. అక్కడ నుండి గణపవరం, భీమవరం నియోజకవర్గం అట్లా వరుసగా చూసుకుంటూ అధికారికంగా షెడ్యూలు నెక్స్ట్ అయితే ఇంకా షెడ్యూల్ రావాలి. రేపటి షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉంది. అంటే హనుమాన్ జంక్షన్ దాటిన తర్వాత ఏలూరు బైపాస్, అదేవిధంగా దెందులూరు బైపాస్ మీదుగా ఉంగుటూరు నియోజకవర్గంలో ప్రవేశిస్తారు. ఉంగుటూరు నియోజకవర్గంలో నారాయణపురంలో నైట్ హాల్ట్ ఉంటారు. మరి తెల్లారి పార్టీ ముఖ్య నేతలతో మాట్లాడిన తర్వాత బస్సు యాత్ర, జగన్ గారి బస్సు యాత్ర కొనసాగుతుంది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం బస్సు యాత్ర షెడ్యూల్ అధికారికంగా ఇప్పుడు మనకు వచ్చిన షెడ్యూల్ ప్రకారం ప్రస్తుతం రేపు రాత్రికి, అంటే రేపు మధ్యాహ్నం బయలుదేరి రేపు రాత్రికి నారాయణపురంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఏలూరు దెందులూరు బైపాస్ రోడ్డులో ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని గారి ఆధ్వర్యంలో, దెందులూరు నియోజకవర్గంలో కొఠారు అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకడానికి భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి దెందులూరు నియోజకవర్గం ఎంట్రన్స్ అంటే హనుమాన్ జంక్షన్ దాటిన తర్వాత అప్పనవీడు దగ్గర నుండి దెందులూరు నియోజకవర్గం స్టార్ట్ అవుతుంది. అక్కడ అభయాంజనేయ స్వామి గుడి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని ఆపి అక్కడ నుండి దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు వేలాది మంది వాహనాలతో మోటార్ సైకిల్ ర్యాలీ భారీగా స్వాగతం పలికి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ నుండి బైపాస్ రోడ్లో దెందులూరు నియోజకవర్గం దాటే వరకు భారీ ఎత్తున వేల సంఖ్యలో జన సమీకరణ చేసి స్వాగతం పలకడానికి దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు కూడా ఆశ్రమ్ జంక్షన్ దగ్గర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా కలపర్రు టోల్గేట్ దగ్గర దెందులూరు ఎమ్మెల్యే గారు, ఏలూరు ఆశ్రమ్ జంక్షన్ దగ్గర ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు జగన్మోహన్ రెడ్డికి భారీ ఎత్తున స్వాగతం పలకడానికి ఏలూరు ఎమ్మెల్యే గారు ఆళ్ల నాని గారు కూడా వేల సంఖ్యలో పెద్ద ఎత్తున జన సమీకరణతో జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం పలకడానికి ఆళ్ల నాని గారు ఏర్పాట్లు చేస్తున్నారు. అటు ఆళ్ల నాని గారు, ఇటు దెందులూరు ఎమ్మెల్యే గారు కలిసి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ తర్వాత ఉంగుటూరు నియోజకవర్గంలో ప్రవేశిస్తారు. ఉంగుటూరు ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు గారి ఆధ్వర్యంలో మళ్ళా దెందులూరు నియోజకవర్గం దాటగానే గుండుగొలంలో భారీగా స్వాగత ఏర్పాట్లు పుప్పాల వాసుబాబు గారు చేస్తున్నారు. అక్కడ నుండి బయలుదేరి నైట్కి నారాయణపురంలో జగన్మోహన్ రెడ్డి గారు బస చేస్తారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.